యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం అండి ఇక్కడ కనిపించేది మునగాక అండి ఈ మునగాక అనేది పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందులో ఒక భాగంగా మాత్రమే దీన్ని ఉపయోగిస్తాము ఇలా ఉపయోగించి ఒరిజినల్ మరుగుమందుని తయారు చేస్తామండి స్వయంగా మా తండలోనే ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే భర్తను కానీ భార్యను కానీ అలాగే మనం ఇష్టపడ్డ వ్యక్తిని కానీ అలాగే అత్తాకూడల మధ్య సమస్య ఉన్న అలాగే చిన్న పిల్లలు మనం మాట వినకుండా ఎదురు తిరగడం ఇలాంటి పని చేస్తుంటే మనం మాట వినే విధంగా చేసుకోవచ్చు అదేవిధంగా భర్త కానీ భార్య కానీ భర్త భార్యను కొట్టడము అనుమానించడము దూరం పెట్టడము వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడము అదేవిధంగా భార్య భర్తను దూరం పెట్టడము వేరే వాళ్ళతో తిరగడం ఇలాంటి పని చేస్తుంటే ఈ మందును పెట్టి పూర్తిగా మనం వశపరచుకోవచ్చండి అంత పవర్ఫుల్ ఉంటుంది దీన్ని స్వయంగా మా విలేజ్లో మా తండలోనే తయారు చేస్తామండి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య కానీ ఏది ఉండదు ఇది మనం ఒక్కసారి పెడితే చాలు జీవితకాలం మన వెంట కుక్క తిరిగినట్టు తిరగాలి ఇంకా మనం కనబడకపోయినా మాట్లాడుకున్న ప్రాణం పోవాల్సిందే అంత పవర్ఫుల్ ఉంటుందండి ఇది రెండు రకాలు పైన కనిపించేది లిక్విడ్ దీన్ని మనం బట్టలకి చెప్పులకి తలకి శరీర భాగాలకి పుయ్యాలి రెండోది వచ్చేసి ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో అన్నంలో కావచ్చు కర్రీస్లో కావచ్చు జ్యూస్లో కావచ్చు ఇస్తే చాలు ఇలా ఒక్కసారి మనం పెడితే చాలండి ఇంకా జీవితకాలం మన వెంట కుక్కల పడి ఉండాలి గురువుగారి పైన డిస్ప్లే మీద ఇచ్చాము ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ తాండా మరుగు మందుని తీసుకోగలరు దీనివల్ల ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య